కాంచనా సిరీస్ చిత్రాలు హారర్ కామెడీ నేపథ్యంలో రూపొంది ఎలాంటి హిట్ అయ్యాయో అందరికీ తెలిసిందే. కాంచనా ఫ్రాంచైజీలో ఇప్పటివరకు మూడు సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాగా అన్ని మంచి రెస్పాన్స్ అందుకున్నాయి. ప్రస్తుతం kanchana 4 ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నట్లు తెలుస్తోంది. షూటింగ్ మొదలు పెట్టేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది.
kanchana 4 ఈ సంవత్సరంలోనే షూటింగ్ స్టార్ట్ అవుతుందని ఆ మధ్య జోరుగా ప్రచారం సాగింది. ఇంకా మొదలు కాలేదు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నట్లు తెలుస్తోంది. kanchana 4లో హీరోయిన్ గా పూజా హెగ్డేను సెలెక్ట్ చేసినట్లు కొద్ది రోజుల క్రితం వార్తలు వచ్చాయి. ఆ తర్వాత బాలీవుడ్ బ్యూటీ మృణాల్ ఠాకూర్ అనుకున్న పూజానే హీరోయిన్ గా మేకర్స్ కన్ఫర్మ్ చేసినట్లు తెలుస్తోంది. త్వరలోనే అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారట. స్పెషల్ పోస్టర్ను కూడా రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. సరైన హిట్ కోసం వెయిట్ చేస్తున్న పూజ సూపర్ ఛాన్స్ అందుకున్నారని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇక పూజా సినిమాల విషయానికొస్తే విజయ్ దళపతి అరవై తొమ్మిదిలో హీరోయిన్ గా నటిస్తున్నారు. దళపతి కెరీర్లో చివరి సినిమా అదే. సూర్య ఫార్టీ ఫోర్లో ఫీమేల్ లీడ్ రోల్ పోషిస్తున్నారు. ఇప్పటికే ఆ మూవీ షూటింగ్ పూర్తయింది. వాటితో పాటు మరికొన్ని సినిమాల్లో నటిస్తున్నారు. ఇప్పుడు kanchana 4లో నటించే ఛాన్స్ అందుకున్న పూజ తన అప్కమింగ్ చిత్రాలతో ఎలాంటి హిట్స్ అందుకుంటారో వేచి చూడాలి.